అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ ఉన్నాము. మీకు అందరికీ తెలుసు, దసరా దగ్గరకు వచ్చేసింది కదా. ఫుల్ పార్టీ వేర్ చాలా మంది అడుగుతున్నారు, నా తక్కువ ప్రైస్లో పార్టీ వేర్ కావాలని పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. వాళ్ళ కోసం ఇది హోల్సేల్ గానే ఉంటుందండి. ప్యూర్ రేట్లన్నీ మీకు హోల్సేల్ రేట్లే, కానీ రీటైల్ సింగిల్ పీస్ అని ఇస్తాను మీకు. ఇది హోల్సేల్లో కూడా ఇవ్వలేని రేట్ అండి ఇది. ఎందుకంటే డైరెక్ట్ అహ్మదాబాద్ నుంచి మనం పర్చేజ్ చేసాం కాబట్టి చాలా తక్కువ మార్జిన్తో తక్కువ ప్రైస్తో ఇస్తున్నాం మీకు ఇది. చూడండి, ఇది ఫుల్ పార్టీ వేర్ ఫ్రాక్ అండి. డార్క్ పింక్ కలర్ వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ మొత్తం వర్క్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ మీద మీకు can can వస్తుంది, జార్జెట్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది, అన్నీ వస్తుందండి. మీకు వచ్చేసి కేవలం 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 1099 రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్లో 1850 రూపాయలు, 2000 రూపాయల దాకా అమ్మిన పీసెస్ అండి ఇవి. సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మనకి తక్కువ రేటుకి, చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాం మనం. కేవలం 1099 రూపాయలు మాత్రమేనండి. ఈ దసరా స్పెషల్గా మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి. షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది మీకు ఇది. సూపర్గా ఉంటుంది మోడల్ వచ్చేసి. దసరా ఫెస్టివల్ ఆఫర్ కాబట్టి మనకి షిప్పింగ్ ఫ్రీగా వస్తుంది మీకు. 1099 రూపాయలకి మీరు ఎటువంటి ఛార్జెస్ కూడా పే చేయాల్సిన పని లేకుండా మన ఇంటికి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ అండి మీకు. సూపర్గా ఉంటుంది. రెడ్ కలర్ మీద ఫుల్ ఫ్రాక్ అండి మీకు. చాలా చాలా బాగుంటుంది. ఫెస్టివల్ ఐటమ్ మీకు ఇది. ఇది గేరా చూడండి, ఎంత పెద్ద గేరా వస్తుంది మీకు. ఇంత పెద్ద గేరా వస్తుంది మీకు. ఇది మనకి టూ సైడ్ అండి. ఇది ఫ్రంట్ సైడ్ వచ్చేసి మొత్తం మనకి ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది. ఇదిగోండి, బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం మీకు వర్క్ వస్తుందండి. చూసారు కదా, మీకు ఇంత హెవీ వర్క్ వస్తుంది, మొత్తం వర్క్ వస్తుంది. ఫ్రంట్ మాత్రమే స్టోన్ వర్క్ వస్తుంది మీకు. అసలు గేరా చూడండి, ఎంత పెద్ద గేరా వస్తుంది మీకు. Can can కానీ, లైనింగ్ కానీ, మోడల్ కానీ అసలు ఎంత బాగుంటుందండి మీకు. సూపర్ ప్రైస్ అవైలబుల్గా ఉందండి. కేవలం 1099 రూపాయలు మాత్రమే. మీ సైజెస్ చెప్పలేదు కదా మీకు, ఎమ్ ఎల్ సైజెస్ అండి. ఇప్పుడు చూపించేంత మనకి ఎమ్ ఎల్ సైజులో వస్తాయి మీకు. ఇది చూడండి సార్, గేరా చూడండి, ఎంత పెద్ద గేరా వస్తుందో మీకు. ఇది ఫుల్ బుట్ట బొమ్మలాగా ఉంటారు వేసుకుంటే మనకి. ఫుల్ ఫెస్టివల్ ఐటమ్ అండి. కేవలం 1099 రూపాయలు మాత్రమే. వర్క్ కూడా చూడండి, ఎంత హెవీ వర్క్ వస్తుందో మనకి. ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్ వచ్చింది వర్క్ మనకు మొత్తం ఇది. కొరియర్ ఛార్జెస్ కూడా మీరు పే చేయాల్సిన పని లేదు. ఈ కొరియర్ ఛార్జెస్ మనకి ఇది ప్యాక్ చేయాలంటే 150 నుంచి 200 రూపాయలు అవుతుందండి. అంత పార్టీ వేర్ ఐటమ్ మీద మనకి ఇవన్నీ మనకి కలిసి వచ్చినట్టే కేవలం 1099 రూపాయలు మాత్రమే పే చేయాలి మీరు. మీ ఇంటికి వచ్చేస్తుంది. ఎం టు XL size. 1099లోనే ఎం సైజ్ అండి ఇది మీకు. ఎం ఎల్ సైజులో ఒకసారి వర్క్ చూడండి, మీకు ఎంత హెవీ వర్క్ వస్తుందో. ప్యూర్ అండి, ప్యూర్ జార్జెట్ పార్టీ వేర్ item మనకి ఇది. చెప్పాను కదా, 2500, 3000 రూపాయలు అమ్మిన పీసెస్ ఇవన్నీ మీకు. ఇవి వచ్చేసి మనకి లీస్ట్ అంటే లీస్ట్ 1600 రూపాయలు అమ్మిన పీసెస్ అండి ఇవన్నీ మీకు. ఇదిగో చూడండి, చున్నీ చూడండి, మీకు ఎంత బాగుంటుందో. ఎంత హెవీ చున్నీ వస్తుందో మనకి చూసారు కదా. మంచి వర్క్ తో మీకు మ్యాచింగ్, కరెక్ట్ గా మ్యాచింగ్ ఇచ్చే వర్క్ వస్తుంది మనకి మొత్తం ఇది. టాప్ విత్ చున్నీ అండి. ఇది ఒక్కదానికే మీకు టాప్ విత్ చున్నీ వచ్చేసింది. మిగతా అన్ని ఫ్రాక్స్ వస్తాయండి మీకు. ఇది కేవలం 1099 రూపాయలు, షిప్పింగ్ ఫ్రీ వస్తుందండి మీకు.
చాలా తక్కువ ప్రైస్ మీకు ఇది. చూడండి, హ్యాండ్స్ అన్ని లోపల ఉంటాయండి. ఇలా హాఫ్ వచ్చినాయి అంటే మీకు ప్రతిదీ హ్యాండ్స్ లోపల ఉంటాయి. మీకు ప్యూర్ జార్జెట్ లో వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. కేవలం 1099 రూపాయలు మాత్రమే. మంచి పింక్ కలర్ మీద ఫుల్ వర్క్ అండి. ఇది వచ్చేసి మంచి పార్టీ వేర్ ఫ్రాక్ అండి. మీకు లాంగ్ ఫ్రాక్ వస్తుంది. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. చూడండి, ఇట్లా చూడండి, మీకు స్టెప్స్ బై స్టెప్స్ ఎలా ఇచ్చారు. మీకు ప్యూర్ బెల్ట్ లాగా ఉంటుంది. మీకు వడ్డానం స్టైల్ బెల్ట్ లాగా ఉంటుంది. మీకు సైడ్ కట్టుకోవడానికి కూడా మీకు ఫుల్ ఇస్తారు మీకు. ఇవి చూడండి, మొత్తం వర్క్ సీక్వెన్స్ వర్క్ తో ఇస్తారు మొత్తం మనకి. ఇది ఫుల్ గ్యారంటీ క్లాత్ అండి. ఒరిజినల్ బాంబే నెట్ తో వస్తుంది మొత్తం. ఇది ప్యూర్ జార్జెట్. లోపల సాటిన్ లైనింగ్ వస్తుంది. ఆ లోపల మళ్ళీ మనకి రియాన్ లైనింగ్ తో వస్తుంది. ఇన్ని లైనింగ్లు ఇన్ని హెవీ వేసినా కానీ మనకి ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. కేవలం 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 1050 రూపాయలండి. ప్రైస్ తగ్గింది మనకి. కేవలం 1050 రూపాయలు, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది మీకు. మంచి ఐటమ్ వస్తుంది మీకు, ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. మిస్ చేసుకోవద్దు. కేవలం 1050 రూపాయలు మాత్రమేనండి. ఇదిగో చూడండి, మీకు ఇది ఫ్రంట్ వస్తుంది, మళ్ళీ వర్క్ బ్యాక్ కూడా వస్తుంది మీకు. చాలా బాగుంటుంది వర్క్ వచ్చేసి. హ్యాండ్స్ కూడా చూడండి, ఇట్లా ప్యూర్ సీక్వెన్స్ వర్క్ తో మీకు ఇలా కట్ వర్క్ కూడా ఇస్తారు మీకు. కేవలం 1050 రూపాయలు విత్ షిప్పింగ్ ఫ్రీతో వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఫుల్ షరారా అండి. అందరికీ తెలుసు మీకు, ఇంత హెవీ డిజైన్ వస్తే 1800, 1700 రూపాయలు అమ్మిన ఫ్రాక్ మనకి ఇది. ఇది వచ్చేసి మనకి షరారా వస్తుందండి. ఇదిగోండి, షరారా ప్యాంట్ కూడా వచ్చింది. సింగిల్ పీస్ మిగిలిపోయింది మన దగ్గర. సింగిల్ పీస్ మిగిలింది కాబట్టి మనకి కేవలం 999 రూపాయలకు విత్ షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నాను. మీరు చూసుకోండి, మీకు ఇంత కట్ వర్క్, ఇంత హెవీ మోడల్ అండి మీకు ఇది. ఫుల్లీ హెవీ మోడల్ వస్తుంది మీకు ఇది. ఇదిగో చున్నీ చూడండి, చిన్న నెక్ చున్నీ వస్తుంది. మీ అందరికీ తెలిసిన డ్రెస్ ఇది. కేవలం 999 రూపాయలండి మీకు ఇది. మళ్ళీ కొరియర్ ఛార్జ్ చేయాలంటే 100 రూపాయలు అవుతుంది. ఆ 100 రూపాయలు కూడా మనమే పే చేస్తాం మీకు ఇది. ఇది చూడండి, 999 రూపాయలు, కేవలం 999 రూపాయలు పే చేస్తే చాలు, మనకి ఇంత హెవీ షరారా వచ్చేస్తుంది, మీ ఇంటికి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అండి. మూడు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. నైరా కట్ విత్ షరారా అండి మనకి ఇది. చాలా బాగుంటుంది. మంచి ఎక్స్పెన్సివ్ ప్రైస్ లో వచ్చింది మనకి ఇది. కానీ సింగిల్ పీస్ ఉంది కాబట్టి ఇది కూడా మన ఖరీదు కన్నా ఇంకా తక్కువ ఇచ్చేస్తున్నాము. 999 రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాము. 999 రూపాయలు మాత్రమేనండి. ఇదిగో చూడండి మనకి, ఇదిగో ఇట్లా మీకు డిఫరెంట్ ఇలా షరారా వస్తుంది మీకు. క్రషింగ్ షరారా అండి. పర్చేసే మనకి 1200 రూపాయలు పర్చేజ్ ఉంది. కానీ మన సింగిల్ పీస్ మిగిలిపోయింది కాబట్టి 999 రూపాయలు మాత్రమేనండి. సింగిల్ కలర్ మాత్రమే ఉంది. 999 రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దు. ఎల్లు ఎక్సెల్ సైజ్ వస్తుంది మనకి ఇది. ఎల్లు ఎక్సెల్ సైజ్ లో మంచి షరారా ప్యాటర్న్ అండి. జార్జెట్ క్లాత్ వస్తుంది మీకు. కింద ప్యాంట్ అంతా చూడండి, ఫుల్ క్రషింగ్ వస్తుంది. టాప్ మొత్తం క్రషింగ్ వస్తుంది. విత్ నైరా కట్ తో వస్తుందండి. మంచి కంఫర్టబుల్ ప్రైస్ లో వస్తుంది మీకు, మిస్ చేసుకోవద్దు.
ఈ దసరా ఫెస్టివల్ కి మళ్ళీ వచ్చిందండి ఐటమ్ ఇది. చాలా రోజుల తర్వాత ఇంత హెవీ పార్టీ వేర్ ఐటమ్ వచ్చింది మనకి ఇది. ఇది కూడా ఫెస్టివల్ ఆఫర్ కింద కేవలం 999 కి వస్తుందండి. ఒకసారి చూడండి, స్టైలిష్ గా ఎంత హెవీ స్టైలిష్ గా ఉంటుందో మీకు. ఇలాంటి హెవీ స్టైలిష్ చాలా బాగుంటాయండి మీకు ఇది. చూడండి, మీకు ఇది క్రాప్ టాప్ అండి. క్రాప్ టాప్ మీకు ఈ ప్రైస్ లో అంటే అస్సలు రాదండి మనకి. దసరా ఫెస్టివల్ కాబట్టి మంచి తక్కువ ప్రైస్ లో వస్తుంది. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. నెక్ దగ్గర చూడండి, ఫుల్ హెవీ నెక్ దగ్గర మొత్తం వర్క్ ఉంటుంది మీకు. కిందంతా డిజైనర్ పీస్ వస్తుంది మీకు ఇది. ఇదిగోండి హ్యాండ్స్, ఇది ఇట్లా హ్యాండ్స్ కూడా మనకి మంచి క్లాత్ లో వస్తుంది, ప్యూర్ క్లాత్ లో వస్తుంది మనకి. మంచి మోడర్న్ గా కావాలంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎమ్ ఎల్ సైజు లో రెడీగా ఉంది. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి క్రాప్ టాప్ లోనే శారీ మోడల్ వస్తుందండి. ఒకసారి మొత్తం చూడండి, ఫుల్ జార్జెట్ మీద చూసారా మీకు? ఫుల్ జార్జెట్ మీద ఫుల్ వర్క్ వస్తుంది మీకు. ఫ్రంట్ వస్తుంది మీకు, బ్యాక్ కూడా వర్క్ వస్తుందండి. సూపర్ గా ఉంటుంది వర్క్ వచ్చేసి మనకి ఇది. దీని తర్వాత ఇప్పుడు బ్లౌజ్ అండి, ప్యూర్ పట్టు మీద వస్తుంది చూడండి బ్లౌజ్ మనకి ఇది. ఇది హాఫ్ శారీ కింద వాడుకోవచ్చు మనం, క్రాప్ టాప్ కింద కూడా వాడుకోవచ్చు మనకి. హ్యాండ్స్ కూడా చూడండి, ప్యూర్ క్లాత్ ఇస్తాడు. హాఫ్ మొత్తం హాఫ్ పట్టు మీద క్లాత్ వస్తుంది. బ్లౌజ్ చూడండి, మనకి ఇట్లా బ్లౌజ్ వస్తుంది మనకి ఇది. శారీ బ్లౌజ్ గా వాడుకోవచ్చు మనం, మన క్రాప్ టాప్ కింద కూడా వాడుకోవచ్చు. నెట్టెడ్ చున్నీ, సింపుల్ అండ్ క్లాస్ గా నెట్టెడ్ చున్నీ ఇస్తాడు మనకి ఇది. మంచి తక్కువ ప్రైస్ లో వస్తుందండి, 1350 రూపాయలండి. ఇది కొనాలంటే మనకి షోరూమ్ లో 3000 4000 రూపాయలు ఉంటుంది. కానీ మన దగ్గర వచ్చేసి కేవలం 1350 రూపాయలండి. కొరియర్ ఛార్జీ చేయాలంటే 200 రూపీస్ అవుతుంది కాబట్టి కొరియర్ ఛార్జెస్ మన కంపెనీ భరాయిస్తుంది. మిస్ చేసుకోవద్దండి. కేవలం 1350 రూపాయల్లో మనకి ఇంత హెవీ ఐటమ్ వస్తుంది మీకు. చూసారు కదా, మోడల్ అంతా బ్లౌజ్ అంతా పట్టు క్లాత్ వస్తుంది, జార్జెట్ మీద ఫుల్ బోర్డర్ తో వస్తుంది. ఇది ఒక స్పెషల్ డిజైన్ అండి మనకి. ఇది సేమ్ డిజైన్ మీకు షరారా కూడా వస్తుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది క్రాప్ టాప్ లో వస్తుంది. ఇవ్వండి, ఫస్ట్ క్రాప్ టాప్ చూడండి, మీకు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ప్యూర్ జార్జెట్ అండి మీకు. చూసారు కదా, ఇవ్వండి ఇట్లా క్రాప్ టాప్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది జార్జెట్ మీద. కింద నావీ బ్లూ, కింద బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది మీకు ఇది. ఇది మోడల్ కూడా చాలా డిఫరెంట్ మోడల్ అండి మీకు ఇది. చూపిస్తాను మీకు. కట్ వర్క్ చున్నీ వస్తుంది, మోడల్ బాగుంటుంది మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ తో మీకు ఇలా వస్తుంది. బ్లౌజ్ మొత్తం మీకు ఇక్కడంతా ఒరిజినల్ గ్లాస్ మిర్రర్ వర్క్ తో, కటింగ్ వర్క్ తో వస్తుంది మొత్తం మీకు ఇది. చాలా హెవీగా కష్టపడాలని డిజైన్ మొత్తం అంటించాలంటే. చున్నీ చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది నెట్టెడ్ చున్నీ. ఇది వచ్చేసి మనకి క్రాప్ టాప్ అండి. మీకు క్రాప్ టాప్ వస్తుంది, మీకు నెట్టెడ్ చున్నీ వస్తుంది, కింద స్కర్ట్ మోడల్ వస్తుంది, మంచి హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి కేవలం 1350 రూపాయలండి. సూపర్ ప్రైస్ లో ఉంటుంది మనకి. కేవలం కేవలం 1350 రూపాయలు మాత్రమేనండి. మీరు ఎక్స్ట్రా పే చేయాల్సిన పని లేదు మీకు. ఇందులోనే మనకి డిఫరెంట్ గా సేమ్ మోడల్లో షరారా వస్తుంది మీకు. షరారా కూడా చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది. కొంతమంది షరారా కావాలంటారు. సేమ్ కాంబినేషన్ లో మీకు షరారా సేమ్ సైజ్, ఒకటే సైజ్ అండి మీకు. ఇవన్నీ షరారా ప్యాంట్ ఇలా వస్తుంది మీకు. నాకు క్రాప్ టాప్ కావాలంటే క్రాప్ టాప్ తీసుకోండి, షరారా కావాలంటే షరారా తీసుకోండి. షరారాకు వచ్చేసి ఇట్లా ప్లెయిన్ చున్నీ వస్తుంది. ఎందుకంటే షరారా స్టిచ్ చేయడం చాలా కష్టం, మీ అందరికీ తెలిసిందే. ఇట్లా షరారా పీస్ లో కావాలంటే షరారా తీసుకోండి. లేదన్నా నాకు క్రాప్ టాపే కావాలనుకుంటే క్రాప్ టాప్ అండి. మీకు నచ్చింది, మీకు మెచ్చింది ఏదైనా సరే మీకు నచ్చింది తీసుకోవచ్చు. 1350 రూపాయలు మీకు. షరారా అయినా అదే ప్రైస్ పడుతుంది, క్రాప్ టాప్ అనేది పడుతుందండి. ఎల్ సైజ్ లోనే మరొక ఫుల్ హెవీ వర్క్ అండి. ఈ క్లాత్ వచ్చేసి మనకి సాటిన్ జాకెట్ క్లాత్ లో వస్తుంది. డబుల్ లేయర్ అండి మీకు వచ్చేది. మీకు డబుల్ లేయర్ స్టఫ్ తో వస్తుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయి మీకు. కేవలం కేవలం 1350 రూపాయలు ఇంత హెవీ వర్క్ వస్తుంది. చాలా బాగుంది మోడల్ వచ్చేసి. మంచి హెవీ వర్క్ చూసారు కదా, ఇంత హెవీ వర్క్ తో వస్తుంది. డబుల్ స్టెప్ వర్క్ వస్తుంది మీకు. లోపల can can ఉంటుంది, విత్ లైనింగ్ వస్తుంది. ఎనీ వన్ వచ్చేసి మీకు కేవలం 1350 రూపాయలు మాత్రమేనండి. దసరా ఫెస్టివల్ లోనే మరొక కలర్ఫుల్ డిజైన్ అండి. ఈ ఫెస్టివల్ కి yellow colour, blue colour combination లో వేస్తే అద్రిపోయింది. ఇది కూడా మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ అండి. చూడండి, సేమ్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ లో మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది వర్క్ వచ్చేసి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇది అట్లా బ్లౌజ్, టాప్ విత్ బ్లౌజ్ మాత్రమేనండి. క్రాప్ టాప్ ఇది. దీనికి చాలా బాగుంటుంది మోడల్ వచ్చేసి. చూడండి, బ్లౌజ్ అంతా మనకి పట్టు క్లాత్ వస్తుంది. కిందంతా నెట్టెడ్ మీద ఫుల్ హెవీ బార్డర్, కలర్ఫుల్ గా ఫ్లవర్స్ తో ఇస్తాడు మీకు. మొత్తం సీక్వెన్స్ వర్క్ తో ఇస్తాడు. విత్ లోపల సాటిన్ లైనింగ్ ఉంటుంది. కింద హెవీ బార్డర్ వస్తుంది మనకి. ఇది బ్లౌజ్ కూడా కాంబినేషన్ సూపర్ గా ఇచ్చాడు మనకి. బ్లౌజ్ కాంబినేషన్ కానీ స్కర్ట్ కాంబినేషన్ కానీ సూపర్ గా ఉంటుంది మనకి. కేవలం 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 1350 రూపాయలు మాత్రమేనండి. దసరా ఫెస్టివల్ ఆఫర్ మిస్ చేసుకోవద్దు. క్రాప్ టాప్ లోనే మరొక హెవీ ఫ్యాన్సీ ఐటమ్ అండి. మన దసరా ఫెస్టివల్ లో మీకు మంచి మంచి మోడల్స్ వచ్చినాయి. మోడల్స్ ఎవరో మిస్ చేసుకోవద్దు. చూడండి, డార్క్ గ్రీన్ తో ఫుల్ సీక్వెన్స్ జాయింట్ తో వస్తుంది మీకు. ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం ఒకటే కలర్ తో వస్తుంది. లోపల can can ఉంటుందండి. ఇదిగోండి, బ్లౌజ్ చూడండి మీకు ఎంత బాగుంటుందో. ఫుల్ హెవీ బ్లౌజ్ తో వస్తుంది. కాంబినేషన్ చూడండి, డార్క్ కాంబినేషన్ ఎంత బాగుందంటే దానికి ఎల్లో కాంబినేషన్ ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా మీకు లోపల ఉంటాయి. ఇదిగోండి, ప్యూర్ జార్జెట్ హ్యాండ్స్ వస్తాయి మీకు. సూపర్ గా ఉంటాయి హ్యాండ్స్ వచ్చేసి మీకు. ఇదిగో చూడండి, కిందంతా ఇలా డిజైన్ గా వస్తుంది మీకు. ప్యూర్ డిజైనర్ పీస్ వస్తుంది మీకు. ఇది ఫుల్ హెవీ వర్క్ తో వస్తుంది మీకు. చాలా బాగుంటుంది. ఇదిగోండి, సింపుల్ అండ్ క్లాస్ గా చున్నీ కూడా వస్తుంది మీకు. ఇది కేవలం 1350 రూపాయలండి. తక్కువ ప్రైస్ లో ఈసారి మనకి ఫెస్టివల్ ఆఫర్ ప్రైస్ లో మంచి మంచి ప్యాటర్న్స్ వచ్చినాయి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కేవలం 1350 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ కూడా మీరు పే చేయాల్సిన పని లేదు, ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. మంచి మోడల్స్ వచ్చినప్పుడు వెంట వెంటనే తీసుకోండి.